Hi guys, welcome back to M V R channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే గురువుకి సద్గురుకి మధ్య తేడా ఏంటి? చాలామంది అనుకుంటారు ఏం తేడా ఉండదు, రెండు కూడా ఒకటే కదా, గురువు అయినా సద్గురువు అయినా ఒకటే కదా అని చెప్పి అనుకుంటారు. కానీ ఇక్కడ చాలా డిఫరెన్స్ ఉంది గురువుకి అండ్ సద్గురువుకి. గురువు అనేవాళ్ళు పాఠాలు బోధిస్తారు, మనకి పర్టికులర్ ఒక సబ్జెక్ట్ చెప్తారు. అంటే మన స్కూల్లో చూసుకోండి, ఒక సబ్జెక్ట్నే బోధిస్తారు, పర్టికులర్ ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో ఆ సబ్జెక్ట్ని చెప్తారు, దాన్ని మనం గురువు అంటాం. ఎందుకంటే వాళ్ళ బాధ్యత, వాళ్ళు ఆ సబ్జెక్ట్లో పర్టికులర్ సబ్జెక్ట్లో పర్ఫెక్ట్గా వాళ్ళు మాస్టర్స్ అయి ఉంటారు, మనకి పాఠాలు బోధిస్తారు, ఆ సబ్జెక్ట్లో మనకి గుడ్ స్కోర్ గుడ్ మార్క్స్ వస్తాయి. అంటే ఆ పిల్లోడికి ఏ ఆ సబ్జెక్ట్లో అసలు ఏం డౌట్స్ లేకుండా క్లారిఫికేషన్ ఇచ్చేసి మంచి మార్కులు రావడానికి గురువు బాధ్యత నిర్వర్తిస్తాడు. అంటే మనకు ఆ టీచర్ మనకు చెప్తుండు పర్టికులర్ సబ్జెక్ట్. ఇప్పుడు ఏదైనా సబ్జెక్ట్ తీసుకోండి, లాంగ్వేజెస్ కానీ, ఇప్పుడు నేషనల్ లాంగ్వేజ్ కానీ, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కానీ, స్టేట్ లాంగ్వేజ్ కానీ, వాళ్ళ టీచర్లు చెప్పేది బాధ్యత టీచర్లు మనకు నిర్వర్తిస్తారు, మనకి మంచి మార్క్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ సద్గురు అనేవాళ్ళు టీ టీచర్ల కాకుండా ఆ స పర్టికులర్ సబ్జెక్ట్తో పాటు మన జీవితాన్ని ఎలా ఉండాలి, ఫర్ ఎగ్జాంపుల్ మన జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు వస్తే మనం ఏం చేయాలి అని చెప్పి జీవితాన్ని గురించి చెప్పేవాళ్ళు, జీవితం నేర్పించే వాళ్ళని సద్గురు అంటాం మనం. ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నాం ట్వంటీ ఫస్ట్ సెంచరీ ఇరవై ఒక శతాబ్దంలో ఈ మన జీవితాన్ని గురించి బోధించే వాళ్ళు చాలా తక్కువైపోయారు. అందుకని పిల్లలకి ఎంత మంచి మార్కులు వచ్చినా కానీ వాళ్ళు ఎందుకు ముందుకు రాలేకపోతున్నారు, ఎందుకు వాళ్ళ జీవితంలో పై రాలేకపోతున్నారు అంటే, ఒక పర్టికులర్ ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆ ఎలా సాల్వ్ చేయాలి, అసలు ఏం ఎలా సొల్యూషన్ వెతుక్కోవాలి, చిన్న చిన్న వాటికి, చిన్న చిన్న మిస్టేక్, చిన్న ప్రాబ్లమ్స్కి చాలా ఫీల్ అయిపోయి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అందుకని వాళ్ళకి జీవిత సత్యాలు, జీవిత పాఠాలు నేర్పించినప్పుడే వాళ్ళకి జీవితం సాకారం అవుతుంది, వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారని నేను చెప్తాను. ఎందుకంటే మనం ప్రజెంట్ చూసిన ఇప్పుడు చూసే జనరేషన్లో కానీ పిల్లలకి మంచి మార్కులు వస్తాయి. వాళ్ళు ఎప్పుడైతే మీరు స్కోర్ చూస్తారో టెన్త్ క్లాస్లో కానీ, ఇంటర్మీడియట్ కానీ, ఇంజనీరింగ్లో కానీ ninety percent, ninety plus, ninety five, ninety six, ninety eight percentage వస్తుంది. కానీ ఎప్పుడైతే వాళ్ళకి జాబ్కి వెళ్తున్నారో వాళ్ళకి జాబ్ రావడం లేదు. ఎందుకంటే మార్కులతో పాటు ఒక పర్టికులర్ సిచ్యువేషన్ కానీ, లేదంటే ఒక ఇన్సిడెంట్ ఇచ్చేసి మీరు ఎలా సాల్వ్ చేస్తారని చెప్తే ఒక ఇచ్చారనుకోండి, ఒక ప్రాక్టికల్గా చేయమని చెప్తే వాళ్ళు చేయలేకపోతున్నారు. అందుకని మనం జీవిత పాఠాలు నేర్పించే వాళ్ళు సద్గురువులు అని చెప్తాము. అంటే the difference between the guru and Sadguru అని చెప్పి నేను చెప్పాను. గురువులు అనేవాళ్ళు ఒక పాఠాలు చెప్పే పాఠాలు మాత్రమే చెప్పే వాళ్ళని మనం గురువులు అంటాము. జీవితంలో ఎలా ఉండాలని చెప్పే వాళ్ళని సద్గురువులు అంటాము.
మీరు ఈరోజు ఒక కొత్త టాపిక్ నేర్చుకున్నారనుకుంటాను. Thank you. Will meet some other video. Please subscribe, like and comment, share M V R channel. Thank you.